ప్రియమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క పరిశుద్ధ నామములు మీ అందరికీ ఈ యొక్క ఆదివారపు శుభములు. మన ప్రభువైన క్రీస్తు పడిన శ్రమని మనం ధ్యానించుకుంటూ సిలువ వైపు మనం ప్రయాణం చేస్తూ ఈ యొక్క లెంట్ సీజన్లో ఉన్నాం. ఈ లెంట్లో వచ్చే ప్రతి ఆదివారం మనము ఆ ముళ్ళుల గురించి ధ్యానించట్లేదు. ఇక్కడ లెంట్లో సండేస్ కన్సిడర్ చేయబడవు కాబట్టి మనం ఈ యొక్క సండే రోజు ఒక స్టాండర్డ్ వాక్యాన్ని మనం వింటున్నాం. సో అది లెంట్కి రిలేటెడ్గా ఉంటుంది కాబట్టి గమనించగలరు. ఒక చిన్న కథతో ఈనాటి వాక్యాన్ని ప్రారంభించుకుందాం. సో ఒక చిన్న బాలుడు తన ఇంటి వెనుక ఉన్న ఎండిపోయిన నెర్రలు బారిన నీళ్ళలో ఒక చిన్న మొక్కను నాటాడు. ప్రతిరోజు దానికి కొంచెం నీళ్లు పోసేవాడు. సో వారాలు గడిచినా ఏ మార్పు అతనికి కనిపించలేదు. నేల అలాగే ఎండిపోయి ఉంది, మొక్క పెరగడం లేదు. ఒక మధ్యాహ్న కాలం అతను తన తాతయ్యతో ఇలా అన్నాడు, తాతయ్య, ఇది వృధా ప్రయాస. నేల చాలా గట్టిగా ఉంది, ఏమీ జరగడం లేదు, నాకేం కనిపించట్లేదు, నేనేం చూడడం లేదు. అప్పుడు తాతయ్య నవ్వి, నాయన, మరి కొంచెం దగ్గరగా చూడు ఆయన చెప్పినప్పుడు ఆ అబ్బాయి మోకాలపై వంగి శ్రద్ధగా దాన్ని గమనించగలిగాడు. ఆ మట్టి పొరల కింద నుండి చిన్న ఆకుపచ్చని మొలకలు పైకి వస్తున్నాయి. అతనికి కనిపించని చోట, అంటే భూమి లోపల ఆ మొక్క పెరుగుతూనే ఉంది. ఈ లెంట్ కాలం కూడా సరిగ్గా అలాంటిదే. కొన్నిసార్లు మన జీవితాల్లో ఏమీ మారడం లేదని మనకు అనిపిస్తుంది. మనం ప్రార్థిస్తాం, ఉపవాసం ఉంటాం, పశ్చాత్తాపపడతాం. అయినా పైకి చూస్తే జీవితం ఎండిపోయినట్లుగానే కనిపిస్తుంది. కానీ దేవుడు ఆ ఉపరితలం కింద కార్యం జరిగించున్నాడు, మన లోపల కార్యం జరిగించున్నాడు. ఈ ఆదివారపు సందేశం దుఃఖం గురించి కాదు, ఇది అరణ్యం మధ్యలో మనకు కలిగే నిరీక్షణ గురించి. మనం మూడు అంశాలుగా విభజించుకొని మాట్లాడుకుందాం. సో మొదటి అంశం, లెంట్ కాలం విచారపడడానికి కాదు, ఇది ఒక సిద్ధపాటు, ప్రిపరేషన్. యేసు ప్రభువు అరణ్యంలో గడిపిన 40 రోజులను ఈ యొక్క లెంట్ కాలం మనకు గుర్తు చేస్తుంది. మత్తయి సువార్త 4:1, అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వల్ల అరణ్యమునకు కొనిపోబడెను. ఇక్కడ ఒక గొప్ప సత్యాన్ని మనం గమనించాలి. యేసు ప్రభు అరణ్యంలో తప్పిపోలేదు, ఆయన ఆత్మ ద్వారా నడిపించబడ్డాడు. మన జీవితంలో కనిపిస్తున్న ఈ ఎండిపోయిన కాలం అకస్మాత్తుగా వచ్చింది కానే కాదు. మన శోధనలు కేవలం శిక్షలు కావు, అవి మనల్ని సిద్ధపాటు చేయడానికి దేవుడు ఏర్పరిచినటువంటి ప్రణాళికలో భాగం.
మనం బహిరంగంగా మన యొక్క విజయాన్ని ప్రకటించడానికి ముందు రహస్యంగా జరిగే శోధన ఇది. అద్భుతాలకు ముందు అరణ్యం ఉంది, పునరుత్థానికి ముందు సిలువ ఉంది. దేవుడు మన గమ్యాన్ని సిద్ధపరచడానికి అరణ్యాలను వాడుకుంటాడని ఈ యొక్క లెంట్ కాలం మనకు బోధిస్తుంది. రెండవ అంశం, మౌన కాలంలో దేవుడు మనల్ని బలపరుస్తాడు. అరణ్యంలో యేసు ఉపవాసం ఉన్నాడు, శోధింపబడ్డాడు, ఒంటరిగా ఉన్నాడు. ఆయన ప్రతి శోధనకు ఆయన లేఖనములతోనే సమాధానం ఇచ్చాడు. మళ్ళీ మనం బైబిల్లో చూసినట్లయితే మత్తయి సువార్త 4:4 ఈ విధంగా చెప్తుంది, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలనను జీవించును అని వ్రాయబడి ఉన్నది. మనల్ని నిజంగా శోధించేది ఏంటో అరణ్యమే బయటపెడుతుంది. లోకపు ఆకర్షణ లేనప్పుడు, సౌకర్యాలు తగ్గినప్పుడు మన ఆత్మను నిజంగా తృప్తిపరిచేది ఏదో మనకు అర్థమవుతుంది. గుర్తుంచుకోండి, మీరు మీ విజయాల వల్లనో ఇతరుల మెప్పు వలనో జీవించడం లేదు, మీరు దేవుని వాక్యం వల్ల జీవిస్తున్నారు. మూడో అంశం మనం చూసినట్లయితే అరణ్యమే మీ గమ్యం కాదు. The desert is not the destination. ఈరోజు మీకు ఒక గొప్ప ధైర్యం కలగాలి. అరణ్యం అనేది తాత్కాలికం మాత్రమే. 40 రోజుల తర్వాత యేసు అరణ్యంలోనే ఉండిపోలేదు, ఆయన శక్తితో తిరిగి వచ్చాడు. లూకా సువార్త 4:14 మనం చూసినట్లయితే యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. వరుస క్రమాన్ని గమనించండి. అరణ్యం, శోధన, విధేయత, శక్తి. మీరు వ్యక్తిగతంగా ఈ లెంట్ కాలంలో ఉన్నట్లయితే జీవితం ఎండిపోయినట్లు భారంగా అనిపిస్తుంటే దేవుడు మిమ్మల్ని వదిలేశాడని అనుకోకండి. దేవుడు మీలో సహనాన్ని, ఆత్మీయ వేర్లను లోతుగా నాటుతున్నాడు. నాలుగో అంశం మనం చూస్తే, సో ఈ యొక్క లెంట్ కాలపు ఆదివారం యొక్క ప్రాముఖ్యత. లెంట్ కాలంలో వచ్చే ప్రతి ఆదివారం మనకు ఒక విషయాన్ని గుర్తు చేస్తుంది. దుఃఖమే చివరి మాట కాదు. మనం పశ్చాత్తాప పడుతున్న సమయంలోనే ఆరాధించడానికి గుడికి వస్తాం, లేదా ఇలా కూడుకుంటాం. ఉపవాసంలో ఉంటూనే దేవుని కృపను తలపోస్తాం. ఎందుకంటే ఈ యొక్క లెంట్ కాలం మనల్ని పునరుత్థానం వైపు, పునరుత్థాన దినం వైపు నడిపిస్తుంది. అరణ్యం వాగ్దానం వైపు సాగుతుంది. శిలువ పునరుత్థానానికి దారితీస్తుంది. మీకోసం ఒక ప్రశ్న: పైకి కనిపించకపోయినా దేవుడు మీ లోపల ఏమి పెంచుతున్నాడు? ఓర్పున, దీనత్వాన్న, ఆయనపై ఆధారపడమా, లేక విధేయతన? అరణ్యంలో ప్రయాణాన్ని ఆపేయకండి. ప్రార్థన ఫలితం వెంటనే కనిపించడం లేదని ఆపవద్దు. భూమి లోపల జరిగే ఎదుగుదల కూడా ఎదుగుదలే. మీ లోపల జరిగే ఎదుగుదల మీకు కనిపించకపోయినా అది ఎదుగుదలనే.
లెంట్ అంటే ప్రతిరోజు ముళ్ళ కిరీటాన్ని మోయడం కాదు అన్న సత్యం మనం ఎరిగి, మనకు అవసరం లేని వాటిని దేవుడు తొలగించడానికి, నిత్యమైన వాటిని బలపరచడానికి మనల్ని మనం సమర్పించుకోవడం. గుర్తుంచుకోండి, అరణ్యం మీ గుర్తింపు కాదు, అది మీ సిద్ధపాటు. దేవుడు మిమ్మల్ని బయటకు తీసుకువచ్చినప్పుడు మీరు మునిపటిలా అస్సలు ఉండరు. మీరు శక్తివంతులుగా, స్థిరవంతులుగా, ఆత్మ బలముతో బయటకు వస్తారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున మా తండ్రి, మా యొక్క హృదయాలతో తండ్రి నిన్ను ఆరాధించడానికి మాకు ఇచ్చినటువంటి సమయాన్ని బట్టి వందనాలయ్యా. ఇదిగో మా యొక్క హృదయాలతో మీ సన్నిధికి వస్తున్నాం. ఈ లెంట్ కాలంలో మా జీవితాలను మలుస్తున్న అరణ్య అనుభవాలకై నీకు వందనాలు ప్రభువా. కొన్నిసార్లు మా జీవితం ఎండిపోయినట్లు, మా ప్రార్థనలు నిశ్శబ్దంగా ఉన్నట్లు అనిపిస్తుంది. మా ఎదుగుదల మాకు కనిపించడం లేదు. కానీ మీరు మా ఆంతర్యంలో కార్యం చేస్తున్నారని నమ్ముతున్నాం. మా జీవితాల్లో మీరు కార్యం చేస్తున్నారని నమ్ముతున్నాం ప్రభువా. నీ ఆత్మ ద్వారా తండ్రి యేసును అరణ్యమునకు నడిపించినట్లు మా ఎడారి ప్రయాణాల్లో మాకు తోడై ఉండండి. మేము బలహీనపడినప్పుడు బలమును, అలసిపోయినప్పుడు ఓర్పును ప్రసాదించండి తండ్రి. నీ యొక్క వాక్యం చెప్తుంది, మనుషుడు రొట్టె వలన మాత్రం కాదు, దేవుని నోట నుండి వచ్చే ప్రతి మాట వలన జీవించునని. ప్రభువా, అన్నిటికన్నా మిన్నగా నీ వాక్యం కొరకు ఆకలి కొనేలా మమ్మల్ని స్థిరపరచండి ప్రభువా. మాలోని గర్వాన్ని, మొండితనాన్ని తీసివేసి మా హృదయాలను మెత్తన చేయండి. మీ ఎడల విధేయతను, విశ్వాసాన్ని మాలో నాటండి. మాకు శోధనను కలిగినప్పుడు మేము ఒంటరి వారం కాదని మీరు మమ్మల్ని సిద్ధపరుస్తున్నారని గుర్తు చేయండి తండ్రి. మా ప్రయాణం పునరుత్థానం వైపు సాగుతుందని మాకు ధైర్యాన్ని ఇవ్వండి ప్రభు. యొక్క సమయంలో ఎంతమంది బిడ్డలైతే ఈ యొక్క ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో ఉన్నటువంటి ఆ యొక్క ఎడారి ప్రయాణంలో తండ్రి మీరుని నడిపించి వారు తండ్రి మరి పడిపోకున్నట్లు, తొట్టిల్లకున్నట్లు వారికి సహాయం చేయండి. ఈ లెంట్ కాలం కేవలం ఒక ఆచారంగా కాకుండా మా ఆత్మీయత తండ్రి నూతన పరచడానికి, పరివర్తనకు తండ్రి కారణమవడానికి సహాయం చేయండి. మమ్మల్ని ఆత్మ బలముతో, గొప్ప విశ్వాసముతో బలపరిచి నడిపించమని మా రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.